పశ్చిమ గోదావరి జిల్లా వడ్లవానిపాలెంలో మంత్రి నిమ్మల రామానాయుడు పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. పంచాయతీ భవన నిర్మాణ పనులకు, పెచ్చేటిపాలెంలో శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు మంత్రి శ్రీకారం చుట్టారు. కూటమి ప్రభుత్వం సంక్షేమ అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని ఆయన తెలిపారు.
మా దగ్గర నుంచి సార్.
ఈరోజు వడ్లవానిపాలెం గ్రామంలో ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి పంచాయతీ కార్యాలయం శిథిలా వ్యవస్థకి చేరుకున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు ముప్పై రెండు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ వడ్లవానిపాలెం గ్రామానికి సంబంధించి పెచ్చేటివారిపాలెం బీసీ సోదరుల శ్మశాన వాటిక దురదృష్టవశాత్తు ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల ఆర్థిక పరిస్థితి అంతా కూడా కుంటుపడినటువంటి స్థితిలో అవకాశం ఉన్నంత వరకు ఇంకా కంపెనీలను కానీ సంస్థలను కానీ సిఎస్ఆర్ నుంచి అయినా సరే వాళ్ళ ఫండ్స్ని రిక్వెస్ట్ చేసి వాళ్ళకి ఇచ్చేటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఈ వాటర్ ప్లాంట్లు, అదేవిధంగా బరిల్ గ్రౌండ్స్, శ్మశాన వాటికలు ఇట్లాంటివన్నీ కూడా కొన్ని చేయాలనేటువంటి ఆలోచనతోటే ఈరోజు వడ్లవానిపాలెంలో ఆ ఓఎన్జీసీ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఆ పదిహేను లక్షల రూపాయల కార్యక్రమాన్ని కూడా ఈరోజు శంకుస్థాపన చేశాం. ఖచ్చితంగా దాన్ని కూడా పనులు మొదలు పెట్టుకుని ఆ పదిహేను లక్షలకి ఒక ఐదు లక్షల రూపాయలు మనం కూడా కంట్రిబ్యూషన్ వేసుకుని ఒక ఇరవై లక్షల రూపాయలతో అయితే సాధ్యమైనంత వరకు అది పూర్తి అయ్యేటువంటి విధంగా, అందంగా ఉండేటువంటి విధంగా తీర్చిదిద్దుతాము అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.